Hi dear students and parents, welcome back to my channel. NTR University of Health Sciences, NTR University of Health Sciences వాళ్ళు అయితే BDSకి సంబంధించిన మేనేజ్మెంట్ కోటా వచ్చేసిందమ్మా. మేనేజ్మెంట్ కోటా అయితే వచ్చేసారు. ఆల్రెడీ మొన్న అయిపోయింది కదా, వన్ వీక్ బ్యాక్. మరి అందరూ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన రిజల్ట్స్ కూడా రావటం అయితే జరిగింది. మేనేజ్మెంట్ కోటాలో ఎవరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలి? మరి 3వ తారీఖు, మరి 16వ తారీఖున 3 గంటల లోపే ప్రతి ఒక్కళ్ళు has to report at allotted college. లేకపోతే సెకండ్ ఫేజు మేనేజ్మెంట్ కోటాకి మీ సీట్ వెళ్ళిపోతుందమ్మా. సెకండ్ ఫేజ్కి ఈ ఫీజులో ఎవరైతే 16వ తారీఖుని మీరు రిపోర్ట్ చేయలేదు at allotted college with ఫీజెస్తో report చేయలేదో వాళ్ళ సీటు క్యాన్సిల్ అవుతుంది. ఫీజు రిపోర్ట్ చేసి మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇక్కడ కండిషన్ ఉంటుంది. మరి అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో మరి పెట్టుకోవాలి, ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళే సెకండ్ ఫేజ్లో పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో మరి జాయిన్ అవ్వకపోతే సెకండ్ ఫేజ్లో those are not allotted. మరి Anil Neerukonda Institute of Dental Sciences కూడా ఉంది ఇక్కడ, ప్రైవేట్ ఇది. అనిల్ నీరుకొండ విశాఖపట్నం. మేనేజ్మెంట్ కోటాలో ఓన్లీ ఇవి కూడా ఉంటాయి, ఇవి ప్రైవేట్ ఎక్కువగా ఉంటాయి. అనిల్ నీరుకొండ ఇక్కడ చూసినట్టయితే మార్క్స్ ఎన్నైనా వస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ చూసినట్టయితే మరి SC 3 223, SC 2 251, BCB 262, 280. ఇక్కడ 7 లక్షలు, లక్షల్లో చూసుకుంటే మనకి 2 నుంచి 7 లక్షల దాకా పిల్లలకు వచ్చినాయి. మరి SC 3కి 7 లక్షల చేంజ్ దాకా ఇక్కడ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టు మేనేజ్మెంట్ కోటాలు ఎంతైనా వస్తాయి, దానిలో నో డౌట్. ఇక్కడ మరి 7-11 లక్షల దాకా వచ్చినాయి. కేర్ డెంటల్ కాలేజ్ గుంటూరులో మనకి 1,78,000 నుంచి మరి గుంటూరులో 13 లక్షల దాకా కూడా వచ్చింది. మరి care dental college. Sri K Teja Institute of Dental Science తిరుపతిలో 2 లక్షలు, 4 లక్షల నుంచి 4 లక్షల వరకు వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే 10 లక్షల వరకు కూడా వచ్చింది. ఇది గీతము డెంటల్ కాలేజీ హాస్పిటల్ విశాఖపట్నంలో 3 లక్షలు, 4 లక్షలు, 6 లక్షలు, 11 లక్షలు ఎంతైనా వస్తుందా మీకు. మీరు జస్ట్ నీట్ క్వాలిఫై అంటే you will get MBBS seat కూడా వస్తుంది. కాకపోతే అవి ఫీజులు ఎక్కువ ఉంటాయి, BDSకి తక్కువ ఉంటాయి. కాబట్టి G Pullareddy college dental college ఇది కూడా 2 లక్షల దాకా వెళ్ళిపోయింది. 10 లక్షలు, 9 లక్షలు ఈ విధంగా వచ్చేసింది. తర్వాత GSLR dental college Rajamahendravaram 2 లక్షల నుంచి స్టార్ట్ అయింది, 6 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు వరకు వచ్చేసింది. KIMS dental college and hospital 3 లక్షల నుంచి వచ్చేసింది.
ఇక్కడ 3 లక్షలు, తర్వాత 9, 10 లక్షలు వరకు కూడా వచ్చేసింది, 2 లక్షలు. తర్వాత లెనోరా ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాజమండ్రి ప్రైవేటు, ఇది 2 లక్షల నుంచి వచ్చింది, 5 లక్షలు, అదేవిధంగా 8 లక్షలు, 9 లక్షలు, 12 లక్షలు. తర్వాత నారాయణ డెంటల్ కాలేజ్ అంటే వీటికి కూడా బీడిఎస్ కూడా ఈ మధ్య డిమాండ్ పెరిగింది, స్టూడెంట్స్లో కూడా అవేర్నెస్ వచ్చిందమ్మా. అందుకని కొంతమంది అందరు చేరుతున్నారు, ఎందుకంటే అనవసరంగా లాంగ్ టర్మ్ తీసుకుని వాళ్ళ లైఫ్ కూడా వేస్ట్ అవుతుంది. కొంతమంది స్టూడెంట్ కూడా ఈ యొక్క సూసైడ్లు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకని లాంగ్ టర్మ్లో స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడు 3 లాంగ్ టర్మ్లు తీసుకున్నారు, 3 లాంగ్ టర్ముల్లో వాళ్ళకి ఎంబీబీఎస్ సీటు రాలేదంటే ఎంత స్ట్రెస్ ఉంటుంది, ఎంత టెన్షన్ ఉంటుంది వాళ్ళ లైఫ్లో. అందుకని ఏదో ఒకటి చేరిపోండి పిల్లలు. మరి దీనివల్ల నారాయణ డెంటల్ కాలేజ్ 1,45,000 నుంచి 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు. తర్వాత Nimra institute of dental sciences Jupudi Ibrahimpatnam 4 లక్షలు, 6 లక్షలు, 12 లక్షలు. సిబార్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ గుంటూరు మరి 3 లక్షలు, 6 లక్షలు, 18 లక్షలు. ఈ విధంగా మరి డేటా కూడా ఉంది. పది ఎంతైనా వచ్చేస్తాయేమో, దీనిలో ఇంత కట్ ఆఫ్ అని ఏమి లేదు. రిక్వైర్మెంటు 120 మార్కులకు కూడా ఇక్కడ చూడండి, 120 మార్కులకు కూడా వచ్చినాయి స్టూడెంట్స్ చూసినట్టయితే కొంతమందికి. సో మరి సెంట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ ఏలూరులో 2 లక్షలు, 3 లక్షలు, 6 లక్షలు ఇలా రావటం అయితే జరిగింది. 12 లక్షలు ఎస్టీ స్టూడెంట్స్ అయితే 12 లక్షలు అవుతుంది. SNDC Sudha Nageswararao Siddhartha institute of dental sciences Gannavaram 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 12 లక్షలు. Sri Sai dental college research centre Srikakulam 12, 9 లక్షలు, 12 లక్షలు. తర్వాత విష్ణు డెంటల్ కాలేజ్ భీమవరం లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 7, 5 లక్షల దాకా వచ్చింది, 6 లక్షలు, 8 లక్షలు, 9 లక్షలు. ఇది స్టూడెంట్స్ మరి 16వ తారీఖుని 3 గంటల లోపు ప్రతి ఒక్కరు కూడా రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయకపోతే మీకు సీటు పోతుంది. 16వ తారీఖు, మరి 16 కదా చెప్తున్నాం, 16వ తారీఖు 16th 3 PMలో ఆన్ ఆర్ బిఫోర్ మీరు డీడీస్తో, విత్ డీడీస్తో, రెస్పెక్టివ్ ఫీజెస్తో మీరు వెళ్ళవాలి. All the best student, thank you, bye.